ముందుగా నమస్కారం. భద్రాచలంలోని ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు ఇరవై ఏడవ తేదీన జరగబోతూ ఉన్నాయి. ఆ సందర్భంగా టీఎస్యుటిఎఫ్ మరియు టీపీటీఎఫ్ సంఘాల, ఇతర అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్తో పాటుగా ఉమ్మడి ఖమ్మం కరీంనగర్ జిల్లా నుంచి కూడాను ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాల్లో ఉద్యమ అభ్యర్థులుగా ఉన్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు నల్గొండ కాన్స్టిట్యున్సీ నుంచి, వై అశోక్ కుమార్ గారు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. వారి ఇద్దరు ఉద్యమ అభ్యర్థులుగా ఉన్నారు. వారి విజయం కోసమని ఉపాధ్యాయ సంఘాలుగా, అధ్యాపక సంఘాలుగా మేము ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా రేపు ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఈ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచి ఆరు సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరొక మారు ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడాను వారిని మళ్ళీ ఎన్నికల బరిలో నిలిపి వారి విజయం కోసమని మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఆరేళ్ల కాలంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ కాన్స్టిట్యుయెన్సీలో విద్యారంగం కోసం, అట్లనే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం తన యొక్క శక్తి మేరకు పనిచేస్తున్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు విద్యారంగ వికాసం కోసం, ప్రభుత్వ బళ్ళని బ్రతికించుకోవటం కోసం పనిచేస్తూనే మరో పక్కన ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయ హక్కుల రక్షణ కోసం ఇతోధికంగా తన శక్తి మేరకు పనిచేస్తూ విద్యారంగానికి అటు ఉపాధ్యాయ రంగానికి సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి గమనించాం. ఈ ఆరేళ్ల కాలంలో మళ్ళీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు రేపు జరిగే ఎన్నికల్లో మొత్తం ఈ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పంతొమ్మిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. వారిలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు సీరియల్ నెంబర్ నాలుగు, వారి పేరు ఎదురుగా ఒకటి వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఉపాధ్యాయ వర్గానికి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఆరేళ్ల కాలంలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉపాధ్యాయ రంగం కోసం, ముఖ్యంగా విద్యారంగం కోసం, విద్యారంగం లేనిదే ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయ విద్యారంగం ఉంటేనే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఉంటేనే ఉపాధ్యాయ సమస్యలు, హక్కులు, పరిష్కారాలు, మార్గాలు, పోరాటాలన్నీ ఉంటాయి. ఆ రకంగానే విద్యారంగం కోసమని వారు చేసినటువంటి కృషిలో భాగంగా గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలని క్లీన్ చేసేవాళ్ళు కానీ స్కావెంజర్లు కానీ లేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారం కోసమని మూడు సంవత్సరాలుగా అనేక దఫాలుగా వారు శాసన మండలిలో మాట్లాడిన దరిమిలా మొన్న నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పాఠశాలకి స్కావెంజర్లని ఇవ్వడం జరిగింది. ఆ స్కావెంజర్ల ఫలితంగా ఈవేళ పాఠశాలలో కనీసం ఊడ్చేటువంటి, తుడిచేవారు, తాళాలు వేసేవాళ్ళు, తీసేవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదొక క్రియాశీలకమైన చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని అధిగమించే దానికోసమని అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు కృషి చేశారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే ఉచిత విద్యుత్తుని ఇచ్చారో అదే రీతిలో పాఠశాలకు కూడా ఇవ్వడం వల్ల సమస్య పరిష్కారం అయింది. కానీ గత పదేళ్ల కాలంలో పాఠశాలలకు సంబంధించిన విద్యుత్ బిల్లులు కోట్ల లక్షలాది రూపాయలు పెండింగ్లో ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారం కోసం కూడా కృషి చేసినటువంటి పరిస్థితి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు చేసినటువంటి అంశం. ఇవి విద్యారంగానికి సంబంధించినటువంటి అంశాలు మీ ముందు ఉంచే సందర్భాల్లో వారి శాసన మండలిలో మాట్లాడిన అంశాలను గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇక ఉపాధ్యాయులు, ఇది ఉపాధ్యాయ సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా వారు చేసిన కృషిని కూడాను మీ ముందు ఉంచేదానికోసం ప్రయత్నం చేసే పరిస్థితి ఉంది. ఇరవై ఇరవై సంవత్సరంలో పిఆర్సీ ఆలస్యమవుతున్న సందర్భంలో పే రివిజన్ కమిటీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ప్రతి ఐదేళ్లకు ఒక మారు పిఆర్సీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని లేట్ అయిన సందర్భంలో, గత ప్రభుత్వం ఆలస్యం చేస్తున్న సందర్భంలో ఆ సమస్య పరిష్కారం కోసం కూడా శాసన మండలిలో తన గొంతును విప్పి ఆ రిపోర్ట్ని తెప్పించేదానికోసమని ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలోనే ఇందిరా పార్కులో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి పరిస్థితిని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ సందర్భంలో కూడాను ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ని ఇస్తే ఇది సరైంది కాదు, కానీ ఆనాటి ఉన్న ధరలకు అనుగుణంగా ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని ఆ రోజు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు శాసన మండలి సాక్షిగా అనేక సందర్భాల్లో శాసన మండలి లోపల మాట్లాడడం, శాసన మండలి వెలుపల ఉద్యోగుల ఉపాధ్యాయులు చేసే పోరాటాలకు సంఘీభావం నిలపడం వల్ల ఆ సమస్య పరిష్కారమైంది. అది ఉద్యోగులకు ఉపాధ్యాయులకి ఒక మేలు చేసినటువంటి అంశంగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ కాలంలో చేసినటువంటి కృషి. దీంతో పాటుగా గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం తీవ్రమైన సంక్షోభంలోకి కూరుకుపోయిన పరిస్థితి మనం చూసాం. అది ఉపాధ్యాయులకి ఆరేళ్ల కాలం పాటు బదిలీ లేకపోవటం, ఐదేళ్ల పా ఐదేళ్ల కాలం పాటు ప్రమోషన్ లేకపోవటం, అట్లనే ఈ సమస్య అన్నిటికీ కోర్టు కేసులు ఉండడం ఫలితంగా సమస్య పరిష్కారం కాని సందర్భంలో ఆ వీటన్నిటికీ ప్రధానమైన అడ్డంకి టెట్ అనేది, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అయితేనే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ సమస్య పరిష్కారం కోసమని ఢిల్లీలోని ఎన్సిటిఈ అధికారులని కలిసి సమస్య పరిష్కారం కోసం కృషి చేసిన ఆ దరిమిలా మాత్రమే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోర్టు కేసులన్నీ వీగిపోయి ఈ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఆరు వేల మందికి పైగా ఉపాధ్యాయులకి ప్రమోషన్లు వచ్చాయి. ముప్పై ఐదు వేల మంది పైగా ఉపాధ్యాయులకి ట్రాన్స్ఫర్ జరిగినటువంటి పరిస్థితి చూసాం. ఆ విద్యారంగ సంక్షోభాన్ని నివారించడంలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి కృషి ప్రత్యేకంగా ఉంది అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ బదిలీలకు సంబంధించి కానీ, ఐదు రకాల గురుకులాల ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కానీ వారు చేసినటువంటి కృషి ఫలితంగా ఈవేళ ఈ రాష్ట్రంలో బదిలీల్లో ఒక పెద్ద మొబిలిటీ వచ్చి ఉపాధ్యాయులందరూ కూడా ట్రాన్స్ఫర్స్ తద్వారా ప్రమోషన్లు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఈ ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభమైన సందర్భంలోనే గత ఇరవై ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి పండిట్ పీఈటీల సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారం కూడాను ఈ సందర్భంగా నోచుకుంది. అట్లా ఇవాళ ప్రభు ఉన్నత పాఠశాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సెకండరీ తరగతి ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఇవాళ పండిట్లు పీఈటీలు కూడా స్కూల్ అసిస్టెంట్ హోదాను కలిగి విద్యారంగంలో పనిచేస్తూ ఉన్నారు. వారు పదివేల ఆరు వందల డెబ్బై ఐదు మంది ఇవాళ స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందడంలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి కృషి ఉందనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీంతో పాటుగా అనేక అంశాలు మనం గమనించిన సందర్భంలో కేజీబీవీ టీచర్లు కానీ లేదా రెసిడెన్షియల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కానీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ముప్పై శాతం శాత వేతనాలు పెంచడంలో కూడా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు శాసనమండలి వేదికగా చేసిన అనేక ప్రసంగాల ఫలితంగా ప్రభుత్వానికి నివేదించిన నివేదికల ఆధారంగా వాటికి శాలరీస్ మంజూరైనటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ కృషిలో ఉపాధ్యాయుల సంక్షేమం కోసం చేసినటువంటి అంశాలు అయినా సరే ఇంకా రాష్ట్ర విద్యారంగంలో ఇంకా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ పర్యవేక్షణ అధికారుల పోస్టులు భర్తీ కాకపోవడం వల్ల దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పైగా మండలాల్లోని కేవలం యాభై మండలాలకు మాత్రమే రెగ్యులర్ ఎంఈఓస్ ఉన్నారు, మిగతా లేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నోడల్ ఆఫీసర్ని ఎంఈఓలుగా మార్చిన ఈ సందర్భం ఉన్నా సరే రెగ్యులర్ అపాయింట్మెంట్స్ జరగాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి డెప్యూటీఓ పోస్టుల్ని మనం చేసుకోవాల్సిన ఇంకా ప్రమోట్ చేసుకొని ఇవాళ అమల్లోకి తేవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్న ఇంకా అనేక రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ టీచర్లకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో ఇవాళ స్కూల్ టైమింగ్స్ అనేది ఆ సమస్యని పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పిఆర్సీని కొత్త పిఆర్సీని ఇప్పించుకోవాల్సిన బాధ్యత ఉంది. దీంతో పాటుగా రెగ్యులర్గా ఎంఈఓలు ఈ ఈ వీటితో పాటుగా ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి గురుకులాలకు సంబంధించిన టైంకి సంబంధించి కూడాను స్కూల్ టైమింగ్స్తో పాటుగా వారి వేతనాలకు సంబంధించినటువంటి zero one zero head of అకౌంట్స్ని ఇవాళ ఇప్పించుకోవడం, తద్వారా శాలరీస్ని ఇప్పించడం కూడా ఇవాళ జరగాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా ఇవాళ కేజీబీవీలలోనూ సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అనేక వేలాది మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు మినిమం టైం స్కేల్ కోసం వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు, సమ్మె కూడా చేశారు. ఆ సందర్భంలో కూడాను అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ప్రత్యక్షంగా పరోక్షంగా వారికి సహకరిస్తూ ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేయాల్సిన ఇంకా అవసరం ఉంది, ఈ సమస్యలు కూడా పరిష్కారం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది అనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఈ జరుగుతున్నటువంటి ఈ శాసన మండలి ఎన్నికల్లో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి విజయం అంటే అది ఉపాధ్యాయుల విజయంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ విద్యారంగాన్ని కాపాడాలన్నా, ప్రభుత్వ బళ్లను బ్రతికించుకోవాలన్నా, ఈ ప్రభుత్వ బళ్ల కోసమని పనిచేసే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు గెలిస్తేనే తెలంగాణ రాష్ట్ర విద్యారంగం ఈవేళ ఒక మంచి పద్ధతిలో ఉండేదానికి అవకాశం ఉంటుందనే అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈవేళ ఈ కాన్స్టిట్యుయెన్సీలో చేసిన కృషి అంతా మేము ముందుంచాను. రానున్న కాలంలో కూడాను ఈవేళ ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే రకరకాల రాజకీయ పార్టీలు ఇందులోకి వస్తూ ఉన్నాయి, రకరకాల జెండాలతో ఎజెండాలతో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ పక్షాన లేదా ప్రతిపక్షాన కాకుండా ఉపాధ్యాయుల పక్షాన నికరంగా నిలబడి నిజాయితీగా ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పనిచేసిన అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు గత ఆరేళ్ల కాలంలో కూడా వారు చెప్పిన గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారిని అనేక సందర్భాల్లో ప్రశ్నించారు. మీరు గెలిస్తే అప్పటి వరకు గెలిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు రకరకాలుగా గెలిచిన తర్వాత ఉపాధ్యాయ ఓట్లతో గెలవడం, తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీలో అధికార పార్టీలో చేరడం అనేది జరుగుతూ ఉంది. దానికి సంబంధించి కూడా మీ వివరణ కావాలని అడిగారు. ఆరేళ్ల కాలంలో నేను చేసి చూపిస్తానని చెప్పారు. ఆ రకంగానే ఏ రాజకీయ పార్టీలోనూ చేరకుండా ఉపాధ్యాయుల పక్షాన నిలబడి నికరంగా ఉన్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు గెలుపు అంటే అది ఓటర్ల గెలుపుగా ఉంటుంది, విద్యారంగానికి మలుపుగా ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వ విద్యారంగం కాపాడబడాలన్నా, ప్రభుత్వ ఉపాధ్యాయుల హక్కులు రక్షింపబడాలన్నా, ప్రభుత్వ విద్యారంగం మనుగడ సాగించాలన్నా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయ ఉద్యమ నేతగా ఉన్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపించుకోవటం తక్షణ కర్తవ్యం అని భావిస్తూ, మీ ద్వారా ఉపాధ్యాయ వర్గానికి మొత్తానికి కూడా మేము వేసేది రకరకాల ప్రలోభాలు వీటన్నిటికీ అతీతంగా మనం విచక్షణతో వ్యవహరించి మన ఉపాధ్యాయ ఓటుని విద్యారంగ శ్రేయోభిలాషిగా ప్రభుత్వ విద్యారంగ పరిరక్షకుడిగా ఉన్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా మీ ద్వారా ఈ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్న ఉపాధ్యాయ ఓటర్లుగా ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడాను విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తాను. Thank you.
టీపీటీఎఫ్ కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం మాజీగా ఉన్నాను. అదేవిధంగా ఉపాధ్యాయ దర్శిని పత్రికా సంపాదక వర్గ సభ్యుడిగా పనిచేస్తున్నాను. మరి ఇవాళ సారు యూటీఎఫ్ నుంచి రాజు గారు మాట్లాడారు. చాలా వరకు అభ్యర్థి యొక్క ఇంతకాలం అభ్యర్థి చేసినటువంటి అభివృద్ధికరమైనటువంటి విషయాలు మీకు తెలియజేశారు. కానీ ఇవాళ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్లో చాలామందికి విద్యారంగం పట్ల ఒక విజన్ లేనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. దానికి ముఖ్యంగా ఈ సమాజ శ్రేయస్సు, విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయుల సంక్షేమం, అదేవిధంగా హక్కులు బాధ్యతలు రెండు కళ్ళుగా భావించేటువంటి సంఘాలన్నీ కూడా కలిసి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలిపించడం కోసం ఏకమైనవి ఉపాధ్యాయ అధ్యాపక వర్గాల నుంచి. జనరల్గా సమస్యలు సేకరించడం, ఆ సమస్యలు సేకరించినటువంటి సమస్యల మీద ఉపాధ్యాయులకు అవగాహన కల్పించడం, ఉపాధ్యాయుల్ని చైతన్యవంతుల్ని చేయడం, ఆ చైతన్యవంతులు చేసినటువంటి ఉపాధ్యాయులతోటి ఉద్యమాలు నిర్మించి నిర్వహించడం, ఫలితాలు సాధించడం, ఆ సాధించిన ఫలితాలు మేము అనుభవించడమే కాకుండా భవిష్యత్ తర తరాలకు అందింపజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ బాధ్యత వహించేటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఇవాళ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని గెలిపించడా గెలిపించడానికి ఏకమై మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ కూడా ఏర్పాటు చేసి దాంట్లో అనేక సంఘాలు పనిచేస్తున్నాయి. ఆ సంఘాలన్నీ కూడా ఇవాళ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇవాళ చాలామంది ఉపాధ్యాయ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా ఇటువంటి నేను ఇందాక ముందు చెప్పినటువంటి విషయాల పట్ల ఒక విజన్ లేనటువంటి వ్యక్తులే. ఈ రెండు నెలలు ఉపాధ్యాయులను, ఓటర్లను, ఉపాధ్యాయ ఓటర్లను మోసం చేస్తే ఒక ఆరు సంవత్సరాల పాటు మనం ఎమ్మెల్సీగా మనుగడ సాగించవచ్చు, పైరవీలు చేసుకోవచ్చు, సొంత ప్రయోజనాలు చూసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి అభ్యర్థులే అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే అభ్యర్థి మనం ఏదైనా వస్తువును ఎంచుకునేటప్పుడు, ఏదైనా వస్తువును కొనుక్కుంటేప్పుడు దాని బ్రాండ్ ఏంటి, దాని నేపథ్యం ఏంటి, ఎవరు తయారీదారు అనేటువంటిది కూడా చూసుకుంటాం. అదేవిధంగా నర్సిరెడ్డి గారు ఎవరు తయారు చేస్తే ఒక నాయకుడిగా తయారయ్యాడు, ఆ సంఘం యొక్క నేపథ్యం ఏంటి, ఇవాళ బలపరుస్తున్నటువంటి సంఘాల నేపథ్యం ఏంటి, విశ్వసనీయత ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలోకి ఉపాధ్యాయులు, ఓటర్లు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరినీ కూడా మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు తను శాసన మండలిలో మాట్లాడినటువంటి, చర్చలో పాల్గొన్నటువంటి విషయాలన్నిటి కూడా పుస్తక రూపంలో పబ్లిక్గా ఉంచారు, పబ్లిక్గా పుస్తక రూపంలో ఇచ్చారు. అదేవిధంగా విద్యారంగం ఎట్లా ఉండాలనేది కూడా ఒక పుస్తకం ప్రచురణ చేశారు. ఇది ఆ పుస్తకం శాసన మండలిలో సారు మాట్లాడినటువంటి విషయాలు, జీరో అవర్లో కానీ ఇతర ఇతర విషయాల్లో కానీ మాట్లాడినటువంటి విషయాలు, అదేవిధంగా విద్యారంగం కోసం ఆయన శాసన మండలి బయట చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఒక పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా విద్యారంగం ఎట్లా ఉండాలనేది కూడా ఒకసారి పుస్తకం పుస్తక రూపంలో తీసుకొచ్చారు. అదేవిధంగా వారికి మంజూరైనటువంటి నిధులు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఎవరెవరికి ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ ఖర్చు పెట్టారు అనే దాన్ని కూడా, ఏ సామాజిక కార్యక్రమాలకు ఖర్చు పెట్టారనేది కూడా పబ్లిక్గా చేస్తున్నారు. కానీ మలిదశ శాసన మండలి ఏర్పడ్డ తర్వాత ఏ ఎమ్మెల్సీ అభ్యర్థి చేసినటువంటి అభ్యర్థికి కూడా అంత పబ్లిక్గా నేను ఈ విధంగా చేశాను, నేను ఈ పనులు చేశానని చెప్పినటువంటి సందర్భం లేదు ఇంత పబ్లిక్గా. ఎందుకంటే వాళ్ళు పారదర్శకంగా ఖర్చు పెట్టలేదు, వాళ్ళ నిధులను పారదర్శకంగా వ్యవహరించలేదు. అందుకోసమే వాళ్ళు ఆ విధంగా పబ్లిక్గా మేము ఈ పనులు చేశాము అని చెప్పి చెప్పుకోలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ ప్రొడక్ట్ నుంచి వచ్చినటువంటి అభ్యర్థి కాబట్టి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని మరి గతంలో ఏదైతే చెప్పారో ఆ పనులు నిర్వహించారు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంతో కూడా అనేక మార్లు కొట్లాడిన ప్రభుత్వం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి ప్ర ప్రభుత్వంలో కూడా ఈ శాసనమండలి కూడా సోషల్ మీడియాలో వస్తుంది. శాసనమండలిలో మాట్లాడినటువంటి మాటలు ఇంతకుముందు సార్ చెప్పారు, థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే, స్కేల్ ఉపాధ్యాయులకు ఉద్యోగులకు మాత్రమే ఉండేది. కానీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి ప్రాతినిధ్యం వల్ల అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల